Any presiding officer will respect.
Please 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 మాట్లాడుతున్నారు కదా, మాట్లాడినివ్వండి.
అంతేగాని మనం
మాట్లాడుతున్నారు కదా, మాట్లాడినివ్వండి.
దయచేసి ఎల్ఓపి గారు, దయచేసి
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడినివ్వండి, మంత్రి గారు మాట్లాడినివ్వండి.
మీరు లేవనెత్తిన అంశం ఖచ్చితంగా that requires immediate attention. అది will leave it to the chair. కానీ మీ దయచేసి మీరు ఆ విధంగా ఆపాదించబాకండి. మీరు ఇప్పుడు ఇందాక అన్నట్టు కాదు కాదు, వినండి. చైర్మన్ ఆఫ్ the chair ఒక్కరు మీరు ఒక్కళ్ళు మాట్లాడితే నేను సమాధానం చెప్తా.
ప్లీజ్ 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 మాట్లాడినివ్వండి. త్రిమూర్తులు గారు, మంత్రి గారు, ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు కదా, మీరు ఎవరు ఇన్వాల్వ్ కాకండి దయచేసి. సార్ కూర్చో.
వాడిని ఎందుకు నిలబడినా అంటే దీని తీవ్రతకి
సరే సరే సార్, మనోహర్ గారు మీరు కంటిన్యూ చేయండి.
ఇటువంటి మళ్ళీ గౌరవం, ఎందుకంటే సభ్యులందరూ అందరికీ గౌరవం ఉండాలని ఉద్దేశంతోనే
ప్లీజ్ ప్లీజ్ మీరు కంటిన్యూ చేయండి. సార్ మనోహర్ గారు మీరు కంటిన్యూ చేయండి.
నిలబడడం.
How can I talk?
సరే ఒక్క నిమిషం కూర్చుంటే ఎల్ఓపి గారు ఒక్క నిమిషం కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. మనోహర్ గారు ఇది మాట. ప్లీజ్ ప్లీజ్ కూర్చో స్వామి. ఏ గవర్నమెంట్ మాట్లాడిన తర్వాత మాట్లాడు స్వామి. కూర్చో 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 కూర్చో.
అది మీ గౌరవం తగ్గించినట్టు. అది కరెక్ట్ కాదు అట్లా మాట్లాడడం. That is wrong.
Israel గారు కూర్చోండి.
You can't talk like that. అది తప్పది.
ఏ కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
మీ గౌరవం తగ్గించినట్టు సార్. మేమెందుకు ఊరుకుంటాం అట్లా మాట్లాడితే?
ఏ కూర్చోండి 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 సార్, కూర్చోండి ఇజ్రాయల్.
అట్లా మాట్లాడడం మీ గౌరవం, అట్లా మాట్లాడడం.
నా కూర్చోండి.
అధ్యక్ష, దీన్ని ఈ రకంగా కులాలను తీసుకురావడం అనేది చాలా తప్పు అధ్యక్ష. అపారమైనటువంటి గౌరవం ఉందని చెప్పాం. మీరు దళితుల గురించి మాట్లాడక్కల ముందే మేము బాలయోగి గారికి ఫస్ట్ స్పీకర్ చేసాం, ప్రతిభాభారతి గారికి చేసాం. మీరు మాట్లాడడం ఏంటి? జరిగిన పొరపాటు ఇప్పుడు నేను అడిగాను అధ్యక్ష, సెక్రటరీ గారికి అడిగాను, అంటే అది ఎంతవరకు వాస్తవం తెలియదు, ఇక్కడదైతే తెలియదు, కానీ తిరుపతి అయితే మాత్రం లాస్ట్ మినిట్ వరకు మీకు అడిగారు, నేను రావటం లేదని చెప్పి మీరు అని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అది నేననేది.
తప్పు తప్పండి, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. No no no
అది రైటా రాంగ్ తెలియదు, నేను చెప్పాను కదా రైటా రాంగ్ తెలియదు, ఇదైతే జరిగింది.
నేను ఇప్పుడు సభ వాయిదా, మంత్రి గారు సభను వాయిదా వేసేటప్పుడు ఇక్కడ బాగుండదు, ఛాంబర్లో మాట్లాడదాం అన్నాను.
అందుకే అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
నేను మాట్లాడదామని వాయిదా వేశాను. ఇప్పుడు అది సభను తప్పుదో పట్టించొద్దు.
అందుకే అధ్యక్ష అందుకే అధ్యక్ష అధ్యక్ష అందుకే అధ్యక్ష ఇది ప్రివిలేజ్ కమిటీ ఉంది అధ్యక్ష, దానిలో కూర్చొని మాట్లాడదాం.
ఏం జరిగిందనేది మీ ఎదురుకుండా పెట్టండి, మాట్లాడదాం.
ఎవరు తప్పున్నా ఎందుకు తప్పు జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా మనం చూసుకోవాలి. అది దీన్ని దయ ఉంచి మీరు కమ్యూనిటీస్ని కులాల్ని ఈ రకంగా తెచ్చి ఆ స్థానానికి అగౌరవపరచొద్దు, ఆ స్థానానికి అగౌరవపరచొద్దు ఎట్టి పరిస్థితుల్లో.
సరే ఇష్యూ మీద మాట్లాడండి. ఇష్యూ మీద మాట్లాడాలనుకుంటే ఇష్యూ మీద మాట్లాడండి.
మీరు మాట్లాడండి, దీని మీద మాట్లాడండి, ఏదైనా సరి చేస్తాం.
దీని మీద కమ్యూనిటీలు వద్దు, దయచేసి
కానీ ఈ రకంగా మీరు కులాలకు ఆపాదించడం చాలా తప్పు అధ్యక్ష.
వద్దు వద్దు వద్దు.
అది మీరు ఖండించాలి తప్పనిసరిగా.
సరే, ఇప్పుడు దయచేసి దీంట్లో ఇష్యూ మీద మాట్లాడండి, ప్రోటోకాల్ మీద మాట్లాడండి, సభ గౌరవం మీద మాట్లాడండి. దయచేసి దీని మీద వద్దు, దయచేసి.
నేను చెప్పినప్పుడు కూడా చెప్పాను, తప్పని పరిస్థితుల్లో ఈ మాట అనవలసి వస్తుంది. చాలా బాధ ఉదయంతో మాట్లాడుతున్నాను. ఒక వెహికల్ సెక్షన్ అనే ఉద్దేశంతోనే మీరు అవమానం చేస్తారా అని చెప్పి అడుగుతున్నాను అని మాట చెప్పాను. ఎందుకంటే ఇది చాలా అన్యాయం శిక్ష.
ఒక్కసారి కాదు
సమాధానం రమ్మనండి, సమాధానం చెప్పండి, సమాధానం ఒకసారి కాదు.
సరే, దీన్ని మనోహర్ గారు మీరు ఏ రకంగా క్లోజ్ చేయాలనేది చూడండి.
అంటే ఈ సబంధ సార్ ఉపాధ్యాయుని మూడో బహుమతి తీసుకో,
ఇది ఎలా క్లోజ్ చేయాలి, ఇది ఎలా క్లోజ్ చేయాలనేది ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి
సభ్యుల తీసుకోండి.
చైర్మన్ గారు, చైర్మన్ గారు కూర్చోమనండి, కూర్చోమనండి.
సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి ప్లీజ్. మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి please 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 please. మంత్రి గారు మాట్లాడుతున్నారు, కొంచెం ఎందుకు అరుస్తాను, మాట్లాడుతున్నారు, మాట్లాడనివ్వండి. మంత్రి గారు మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు మంత్రి గారు మాట్లాడుతున్నారు కదా, ప్లీజ్ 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 చెప్పండి మనోహర్ గారు, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. చెప్తున్నారు, మాట్లాడుతున్నారు సార్, చెప్పండి ప్లీజ్ ప్లీజ్ చెప్పండి. మీరు సైలెంట్గా ఉండండి, ఆయన ఏదో కోట్ చేసి చెప్తున్నారు, ఏ రూల్ బుక్ తెప్పించారు చూద్దాం. కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి. అరుణ్ గారు, ఏం గవర్నమెంట్ ఏదో చెప్తుంది కదా, మీరు కూర్చోండి.
Please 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 చెప్పండి చెప్పండి.
కూర్చోమని కొద్ది మాట్లాడు. వాళ్ళ సీట్లో కూర్చోమని.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. వినండి వినండి వినండి. ఇప్పుడు మీరు ఒక ఇష్యూ లేవనెత్తారు, దాని మీద గవర్నమెంట్ రెస్పాండ్ అవుతానంటున్నారు. గవర్నమెంట్ రెస్పాండ్ అయిన తర్వాత దాన్ని చర్చకి ఎలా చేస్తారా లేదా దానికి ఎలా పరిష్కారం అనేది గవర్నమెంట్ చెబుతుంది కదా. వినండి, కూర్చోండి సార్. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, మీరు ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, బాబు బాబు, ఎల్ఓపి గారు, మీరు మీ పక్షం నుంచి ఒక ఇష్యూని రేజ్ చేశారు. గవర్నమెంట్ రెస్పాన్స్ కూడా వినాలి. దాన్ని చర్చించాలా లేకపోతే ఏమన్నా చెయ్యాలా, లేకపోతే దాని మీద ఏమన్నా ఒక కమిటీ లాంటిది వెయ్యాలా, లేకపోతే ఎలా రెక్టిఫికేషన్ అవుతుంది, సమస్యను రెక్టిఫికేషన్ ఎలాగనేది ఆలోచించాలి. ఏ ఆగువే బాబు బాబు, please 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 please.